So hi friends, అందరికీ good morning. Welcome to Rider Mallesh, welcome to balamani muchatlu. So ఈరోజు అయితే ఫ్రైడే ఫ్రెండ్స్. సో టైం వచ్చేసి 1 అవుతుంది. సో లంచ్ చేయాలి. సో మా వీడియో అయితే షూటింగ్ ఉంది ఒకటి, వీడియో షూట్ చేసి ఫస్ట్ అయితే లంచ్ చేసుకుంటాం. మా జాహ్నవి అప్పటి నుంచి పూజ చేస్తుంది. ఈరోజు ఫ్రైడే కాబట్టి సో మా gayathri మా జాహ్నవి ఇద్దరు ఇంట్లో ఫుల్ బిజీ ఉంటారు. ఇక కంపల్సరీ ఫ్రైడే వస్తే పూజ చేయాల్సిందే వీళ్ళు. వాళ్ళ మమ్మీ లోపల చేస్తే వీళ్ళు మాత్రం చిన్న చిన్న బయట కడపలు కడుగుడు, ఇందాక చూసేది అది ఏమేదో గంగాళంలో వాటర్ పోసి గంగాళం ఏమైనా కడిగింది పితాంబరం పెట్టి. సో అలాంటి చిన్న చిన్న అన్నీ వీలే చేసుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు కాబోయే తరానికి వీలే కాబట్టి. బాలమణి వచ్చేసింది. బాలమణి గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ.
1 అవుతుంది అన్నాడు ఫ్రెండ్స్ ఇంతకుముందు. మరి గుడ్ మార్నింగ్ ఎట్లయితే ఫ్రెండ్స్, అది good afternoon కదా.
Good evening, good afternoon చెప్పు.
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరికీ ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఈరోజు చాలా లేట్ అయిపోయింది మా ఇంట్లో, ఎందుకంటే నాకు హెల్త్ సహకరిస్తలేదు.
మా బాలమణి కొంచెం వీక్ అయిపోయింది, అందుకే బ్లాగ్స్ వస్తలేవు ఫ్రెండ్స్. సో లంచ్ చేద్దాం, లంచ్ చేసుకుంటే మాట్లాడదాం, ఓకేనా? ఇది ఫ్రైడే పప్పు. ఫ్రైడే రోజు మా ఇంట్లో కంపల్సరీ పప్పే ఉంటుంది ఫ్రైడే రోజు. దా వచ్చేసి తిందాం. పప్పు, పప్పు, పాపడాలు, rice. So hi friends, so ఇప్పుడే మా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా gayathri వాళ్ళు షాపింగ్ పోదాం అనుకునేసరికి వరుణదేవుడు కరుణించిండు. సో ఇప్పుడే నేను మా సంతగాడు వీడియో తీసినాం. ఇక్కడ చెస్ ఆడుతున్నాం. ఇంత వర్షంలో అయితే మేము చెస్ ఆపుతలేమంటే మా గేమ్ స్పిరిట్ ఏందో ఒకసారి చూడండి. ఇగో చెస్లో మొత్తం నీళ్ళు పడ్డాయి. మా gayathriకి ఒక పిచ్చి ఫోటోలు అంటే దిగుతూనే ఉంటుంది.
నేనే ఇప్పుడు.
అంత ఆడరా నువ్వే. అరే వెనక ఒంటే వెనక పెట్టు, ఇది వెనకకుండే.
ఇంకా కొంచెం
ఇప్పుడు నువ్వు ఆడిగా, ఆడు. ఇప్పుడు నువ్వు ఆడు. మొత్తం వర్షం నిండిపోయింది రే ఇదంతా. ఇగో
తీసే, ఇరిగిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
తీసేద్దామా?
తీసేయి, ఖరాబ్ అవుతుంది.
ఇంత పోయి ఆడుతుందా? తీసేయి, ఇంత వేసేయి.
ఎంతకాలం ఖరాబ్.
ఫుల్ వర్షం పడుతుంది. మా గేమ్ అంతా ఖరాబ్ అయిపోయింది. నేనే గెలిచేటోని.
మీరు పోయినట్టే ఇక షాపింగ్కి.
ఆటో బుక్ చేసుకుంటున్నాను.
ఆటో బుక్ చేసుకొని పోతారు ఇప్పుడు. ఈడ నొప్పి వేస్తుందా? ఈ చెవు ఈ నుంచి ఈడ వరకు. ఫ్రెండ్స్ మా gayathriకి గడ్డైంది. ఇగో ఈ చెంప ఇటు ఇటు పెట్టు, ఇటు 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 చెంప కొంచెం కింద పెట్టు, ఇటు ఇగో ఇటు మొత్తం వాసిపోయింది ఫ్రెండ్స్. పాపం రాత్రి మస్తు రాత్రి నిద్రపోలేవు కదా మమ్మీ నువ్వు, ఇదంతా వాసింది. ఇగో ఇప్పుడు ఈమెకి స్టార్ట్ అయింది. జర్ ఇదా ఉషా గడ్డేంది మమ్మీ ఈడ నీట పట్టి వేయించుకోరారా, సాయంత్రం వేయించుకొస్తా పట్టి. అయ్యో ఇద్దరు మా ఇంటి ఇద్దరు పేషెంట్లు అయిపోయారు ఫ్రెండ్స్. మా gayathri నిన్న మధ్యాహ్నం వరకు మంచిగానే ఉండే, ఒక్కటేసారి సాయంత్రం పొద్దున నుంచి చెప్పింది కానీ నేను చూసుకోలే. సరే పోయి పెరిపాడు తెచ్చుకుందామా? మీరు ఇప్పుడు చికెన్ తినొద్దు.
ఇప్పుడే పోతున్నాను, ఇప్పుడే పోతున్నాను, ఇప్పుడే
ఏడికి? నీకు గడ్డ అయింది, నువ్వు చికెన్ తినొద్దు.
పట్టు
పట్టి ఇప్పుడు వేయించుకోవద్దు, సాయంత్రం. ఇంకా నీకు గడ్డ రాలే, సాయంత్రం వరకు వస్తుంది. ఇట్రా ఒకసారి, ఇట్రా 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 ముందుకు రా. నీకు ఇంకా రాలే మమ్మీ, ఇగో ఇగో రాలే, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సాయంత్రం వేయించుకోవద్దాం. నేను అక్కకి సాయంత్రం వేయించుకోవాలి. సాయంత్రం వేయించుకుంటే పొద్దున తక్కువ అవుతుంది. ఇప్పుడు పెరుగు తెచ్చుకుందాం సరేనా? తెచ్చుకుందాం.
వేయించుకున్నావు అనుకో నువ్వు అన్ని కాదు, ఇటు అన్ని రాదు.
ఎందుకు
నొప్పి వస్తుంది, ఇట్లా అంటే వస్తుంది, ఇట్లా అంటేనే వస్తుంది. పెద్ద మెష ఇట్లా వేసుకుంది.
నోరు ఎట్లా నోరు? అయ్యో పాపం మా మోటు నోరు దగ్గర నీకు ఇటు వస్తలేదు.
పట్టు అన్నది ఈడ. నాకు వేయించావా వేపియాలా?
నడు పెరుగుపాడు తెచ్చుకొచ్చుకుందాం నడు.